Welcome to ER stories. అందరికీ నమస్కారం. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. నువ్వు నా దగ్గర 50 మినిట్స్ టైం వేస్ట్కి 50 టైమ్స్ నాతో ఇంటిమేట్ అవ్వాలి. నా కాళ్ళ దగ్గర బానిసగా పడుండాలి. 50 టైమ్స్ ఇంటిమేషన్ పూర్తయిన తర్వాత అప్పుడు నిన్ను రిలీజ్ చేస్తాను నా బానిసత్వం నుండి. ఏమంటావు అంటూ కళ్ళెగరేశాడు. అతను మాట్లాడిన మాటలకి బ్రెయిన్ ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయింది అంజలికి. ఆమె ఏం వినిందో ఇంటిమేట్ అన్న దగ్గరే బ్రెయిన్ ఆగిపోతే కళ్ళు చెవులు మూసుకొని అతను మాట్లాడిన మాటలు ఆమె విన్నందుకు ఆ కృష్ణ పరమాత్మని క్షమించమని మనసులో వేడుకుంటోంది. ఏ పదాలైతే ఆమె చెవిన చేరకూడదో అలాంటి వర్డ్స్ స్పష్టంగా ఆమె చెవిలో పడ్డాయి. చెడు చూడకూడదు, మాట్లాడకూడదు, వినకూడదు. ఇప్పుడు అతను చేసేది చూస్తోంది, అతను మాట్లాడేది వింటోంది. ఇప్పుడు ఈ పాపాలన్నింటికీ ప్రాయశ్చిత్తం ఎలా జరుగుతుంది? అసలు ఎవరు తను? నన్ను ఎందుకు ఇలా చేస్తున్నాడు? నేను మామూలు మనిషిని కాదు అని తెలిసిన తర్వాత కూడా ఎందుకు ఇలా పచ్చిగా మాట్లాడుతున్నాడు? శతకోటి దేవుళ్ళకి నమస్కరిస్తూ అతడి గుండెలపై చేయి పెట్టి గట్టిగా వెనక్కి తోసి ఆ రూమ్ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది అంజు. వెళ్తున్న ఆమెని కన్నింగ్ స్మైల్ చేస్తూ చూస్తున్నాడు. మళ్ళీ నా దగ్గరికి ఎప్పుడొస్తావు బేబీ? అసలు నా లైఫ్లో అమ్మాయి అనే పదానికి తా ఉంటుందా అనుకున్నాను. బట్ ఫస్ట్ టైం నిన్ను చూశాక కసితోనో లేక నీ మీద కోపంతోనో నీ మీద అలాంటి అభిప్రాయం పడింది. కానీ నువ్వు మామూలు అమ్మాయి కాదని నాకు తెలుసు. బట్ ఎందుకో అలాంటి ఫీలింగ్ నీ మీదే ఎందుకు వచ్చింది? ఏదైతేనేం నీ మీద ఉన్న పగ, నా కోరిక రెండూ ఒకేసారి తీరుతాయి. నిన్నిలా వదిలిపెడతానని అనుకుంటున్నావా? చెప్పానుగా, నువ్వు అధః పాతాళంలో దాగినా నిన్ను వెతికి మరీ నా దగ్గరికి చేర్చుకుంటాను అని సైడ్ స్మైల్ చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. ఆఫీస్ రూమ్కి వెళ్ళి చైర్మన్ సీట్లో కూర్చుంటూ సన్యాసులందరూ ఎక్కడుంటారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి కనుక్కోమని ఆర్డర్ పాస్ చేశాడు. ఆశ్రమానికి చేరిన అంజు హర్ష మాటలు ఆమెను భయభ్రాంతికి గురి చేస్తుంటే ఆమెకు నెక్స్ట్ ఏం జరుగుతుందో అని టెన్షన్ పెరిగిపోతోంది. నిజంగా సిద్ధాంతి చెప్పినట్లుగా జరుగుతుందా? అసలు సమస్యల సుడిగుండం నుండి బయటకు వచ్చిన నేను మళ్ళీ ఈ సమస్య ఏంటి? అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? ఈ సమస్యని నేను ఎవరితో పంచుకోవాలి? ఇది చెప్పుకునేలా కూడా లేదు. ఒక అమ్మాయితో మాట్లాడిన మాటలు కావు అవి. అందులో సన్యాసితో అసలే మాట్లాడకూడని దుర్భాషలాడాడు. అసలు అతనెవరు, ఎక్కడుంటాడు? అతని టైం నేనెందుకు వేస్ట్ చేశాను? అంత కోపం ఎందుకు పెట్టుకున్నాడు? అసలేంటి ఇదంతా అని ఆలోచిస్తుండగానే ఏమైంది అంత ఆందోళనగా ఉన్నావు? అసలు సన్యాసి అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఎలాంటి ఎమోషన్స్ లేకుండా కానీ నువ్వేమో ఎప్పుడు ఆందోళనగా ఉంటావు, ఏదో కోల్పోయిన దానిలా ఉంటావు. అసలు సన్యాసి అలా ఉండకూడదు, చాలా ప్రశాంతంగా ఉండాలి. ఏదైనా సమస్య ఉందా? నాతో చెప్పు అంజు, నేను పరిష్కారం చెబుతాను అనింది శివాని. ఆలోచిస్తుంది అంజు, నిజంగా చెబితే పరిష్కారం దొరుకుతుందా అని. చెప్పు అంజు, ఏదైనా సమస్య? కాలేజ్ దగ్గర నుంచి వచ్చినప్పటి నుండి అలా డల్గా కనిపిస్తున్నావు. నువ్విలా ఉన్నావని మాతాజీకి తెలిస్తే తనకి కోపం వస్తుంది. సో ఏం జరిగిందో చెప్పు అడుగుతుంటే ఇక చెప్పక తప్పదు, నేనొక్కదాన్ని ఈ ప్రాబ్లంని ఫేస్ చేయలేను అనుకుంటూ క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు ఏం జరిగిందో, అతను ఆమెతో ఎలా బిహేవ్ చేశాడో, ఏం మాట్లాడాడో అవన్నీ చెప్పింది అంజు. ఆమె మాటలు విన్న శివాని చెవులు గట్టిగా మూసుకుంది. అసలేంటి నువ్వు మాట్లాడేది? అతను ఎవరు? నీతో ఎందుకు అలా మాట్లాడాడు? నువ్వంటే అతనికి ఎందుకు కోపం? ఏమో శివాని, నాకు తెలీదు. అతని టైం వేస్ట్ చేశాను అని అలా మాట్లాడాడు. టైం వేస్ట్ చేస్తే అంత కోపం పెట్టుకుంటాడా? లేదు, ఏదో జరిగినట్లుంది, అదేంటో చెప్పు. లేదు శివాని, అతను నాకు ఎవరో తెలియనే తెలీదు. అతన్ని మొదటిసారి చూశాను. భగవద్గీత బుక్స్ అమ్ముతుండగా కార్లో చూశాను. మళ్ళీ ఈరోజు నన్ను వెతుక్కుంటూ కాలేజ్కి వచ్చాడు. క్లాస్ జరుగుతుండగానే స్టూడెంట్స్ అందరినీ బయటకు పంపించి నాతో అలా చేశాడు. మరిప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? అదే అర్థం కావట్లేదు. ఏం చేస్తే అతను నన్ను వదిలేస్తాడు? ఈ విషయాన్ని మాతాజీకి చెబుదామా? అతనితో మాట్లాడి కన్విన్స్ చేస్తుందేమో. అయినా అంత దౌర్జన్యం ఏంటి? ఒక ఆడపిల్లతో మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు. అందులో సన్యాసి అని కూడా చూడకుండా వింటున్నా నాకే ఇలా ఉంటే నీ పరిస్థితి ఇంకెలా ఉందో. సరే, కానీ ఈ విషయాన్ని మాతాజీకి చెబుదామా? లేకపోతే ఏదో పెద్ద ఇష్యూ అయ్యేలాగా ఉంది. చెబితే ఏదైనా పరిష్కారం చూపిస్తుందేమో. సరే చెబుతాం అంటూ మాతాజీ దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. చెప్పండమ్మా, ఏమైంది? అది మాతాజీ అని జరిగింది మళ్ళీ చెప్పింది అంజు. ఒక్కసారిగా భూమి బద్దలైనంత షాక్లో ఉండిపోయింది మాతాజీ. ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికీ ఎదురవ్వలేదు, అంజలికి తప్ప. సిద్ధాంతి గారు అందుకే నీ విషయంలో అలా అన్నారేమో. నువ్వు సన్యాసం తీసుకోవడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేనట్లుగా ఉంది. సన్యాసిగా కాకుండా పెళ్లి చేసుకుని నీ సంసార జీవితాన్ని హాయిగా గడుపు, నీకు ఇవేవీ సెట్ అవ్వవు అని చెబుతుంటే మాతాజీ, నాకు వేటి మీద ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదా, మళ్ళీ పెళ్ళి ఎలా చేసుకోమంటున్నారు? నాకు అస్సలు పెళ్ళి ప్రేమ బంధాల నుండి విముక్తి కావాలని ఇంత దూరం వచ్చాను. ఇప్పుడు మీరు కూడా ఇలా మాట్లాడితే నా గోడుని ఎవరికి వినిపించుకోవాలి అని బాధగా అడిగింది. నీ బాధ నాకు అర్థమవుతోంది అంజు, కానీ ఏం చేస్తావు చెప్పు. మీరే అలా అంటే ఇక నా బ్రతుకు ఏమవుతుంది మాతాజీ? సరే, నువ్వేం టెన్షన్ పడకు. ఆ అబ్బాయి ఇక్కడికి వస్తే నేను అతనితో మాట్లాడి పంపించేస్తాను. నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి పంపించింది. చెవిలో హర్ష మాటలే తప్ప ఎవరి మాటలు ఎక్కట్లేదు. మామ్ అంటూ అరిచింది అలేఖ్య. ఏంటి అలేఖ్య? నీకు పెద్ద సెన్సేషనల్ న్యూస్ చెప్పాలి. ఏంటది అనింది ఎగ్జైటింగ్గా. ఏంటో చెప్పనా? చెప్పు అంటుంటే చెప్పనా అని అడుగుతావేంటి?
త్వరగా చెప్పు. అది మామ్, కాలేజ్కి కొంతమంది సన్యాసినులు వచ్చారు భగవద్గీత క్లాసెస్ చెప్పడానికి. మా క్లాస్లోకి ఒక అమ్మాయి ఆమె సన్యాసిగా మారింది. కానీ ఎంత అందంగా ఉంది తెలుసా? ఆ అమ్మాయి సన్యాసిగా ఎందుకు మారిందో మాత్రం అస్సలు అర్థం కాలేదు. అసలు సెన్సేషన్ ఏంటిదే, అది చెప్పు ముందు. అదే అక్కడికే వస్తున్నాను. ఆగు మామ్, క్లాస్లో భగవద్గీత చెబుతోంది ఆమె, అందరికీ శ్రద్ధగా వింటున్నారు. అంతలో డోర్ బద్దలు కొట్టుకుంటూ లోపలికి వచ్చాడు తమ పుత్రరత్నం. ఏంటి, డోర్ బద్దలు కొట్టాడా? ఎందుకు? ఏమో నాకేం తెలుసు. మా స్టూడెంట్స్ వైపు షార్ప్గా చూశాడు వెళ్ళిపోమ్మన్నట్లు. తర్వాత ఆ గదిలో సన్యాసి మాత్రమే ఉంది. అందరం బయటకు వెళ్ళిపోయాం. ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకైతే అర్థం కాలేదు. ఇదంతా వింటున్న హైందవి బుర్ర గిర్రున తిరిగింది. సన్యాసి ఏంటి, నా కొడుకేంటి, అసలు అర్థం కాలేదు. నువ్వేం చెబుతున్నావో నాకు అర్థం కావట్లేదు అనింది హైందవి. ఇక ఆమె చెప్పేది విన్న హైందవి ఒక్కసారిగా ఆమె బుర్ర గిర్రున తిరిగింది. కొడుకు అమ్మాయిల వంక అసలే చూడడు, అలాంటిది ఒక సన్యాసి వెంట పడడం ఏంటి, అసలేం జరుగుతుంది అని ఆమెకేం అర్థం కాలేదు. నువ్వేం చెబుతున్నావో నాకు అర్థం కావట్లేదే, సరిగ్గా చెప్పిచావు. నాకు తెలిస్తే కదా నీకు చెప్పడానికి. అన్నయ్య ఆమెతో పాటు డోర్ క్లోజ్ చేసింది మాత్రమే తెలుసు. అంటే కొన్ని అరుపులు వినిపించాయి. ఎందుకు గొడవ పడుతున్నాడో అర్థం కాలేదు. అంటే కొంపదీసి సన్యాసితో లవ్లో పడ్డాడంటావా అనింది హైందవి. గొడవ పడుతున్నాడు అంటే లవ్లో పడ్డాడు అంటావేంటి? ప్రేమ అనేది గొడవతోనే స్టార్ట్ అవుతుంది. నువ్వు చెప్పేది నిజమా? అవునే, ఎన్ని చూసాం. నువ్వు డాడీ కూడా అలాగే లవ్ చేసుకున్నారా? ఫస్ట్ గొడవతో స్టార్ట్ అయిందా మీ లవ్? అవును, కాలేజ్లో ఉండగా మీ డాడీకి సేమ్ అన్నయ్యలాగే అమ్మాయిలంటే పడేది కాదు. అలా ఒకరోజు నేను క్లాస్ రూమ్కి వస్తున్నాను, మీ నాన్నగారు క్లాస్ నుండి బయటకు వస్తున్నారు. అలా ఒకరినొకరం చూసుకోకుండా టచ్ అయ్యాం. అమ్మాయిగా నేను కోప్పడాలి కానీ మీ డాడే నా మీద అరిచారు. సిగ్గులేదా, ఒక అమ్మాయి ఉండి మగాడికి అలా టచ్ అవుతున్నా అంటూ అరిచారు. అలా మేము కలిసిన ప్రతిసారి గొడవ అయ్యేది. అలా అలా మీ డాడీ ప్రేమించడం మొదలుపెట్టారు. మా ఇంట్లో నాకు పెళ్లి చేస్తాననడంతో ఆ విషయం మీ డాడీకి చెప్పాను. మీ డాడీ మా ఇంట్లో మాట్లాడాడు. అందుకు మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా మమ్మీ? అంత ఈజీగా ఎలా ఒప్పుకుంటారు? అసలు మీ డాడీకి పేషెన్సీ తక్కువ. వాళ్ళు ఒప్పుకోకపోయేసరికి వాళ్ళని ఎదిరించి మేము పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇక అమ్మమ్మ వాళ్ళు మాతో మాట్లాడలేదు. అలా అన్నయ్య కడుపులో ఉండగా మా అమ్మ ఊరుకోలేక నాకు శారీ తీసుకొచ్చింది. ఇక చిన్నగా శ్రీమంతం చేసింది తనకు సాధ్యమైనంత. ఈ విషయం తెలిసిన మా నాన్నగారు అమ్మ మీద చాలా కోప్పడ్డారు. అన్నయ్య పుట్టాక గొడవలన్నీ మర్చిపోయి కలిశారు. పోనీలే, మొత్తానికైతే అర్థం చేసుకున్నారు. అందుకే అంటున్నాను, అన్నయ్య కూడా లవ్లో పడ్డాడేమో. నువ్వలా అంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది మామ్. వాడిని మార్చేది ఒక వదిన మాత్రమే. మరి ఆ అమ్మాయి సన్యాసి అంటున్నా, వాళ్ళు పెళ్లి చేసుకోరు కదా, చేసుకోరు కానీ మరి వీడేంటి ఆ అమ్మాయి వెంట పడుతున్నాడు? ఏదో జరిగింది మామ్, లేకపోతే వాడు అలా చేయడు అని నోటుపై వేలు పెట్టుకొని చించుతున్న అలేఖ్యని వాళ్ళ మాటలని వాల్కి ఆనుకొని వింటున్న హర్షని చూడగానే ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసింది అలేఖ్య. తనని ఏమంటాడో అని భయం వేసి హిహిహిహి అని ఓ వెర్రి నవ్వు నవ్వు అక్కడి నుండి జారుకుంటుండగా ఆగో అన్నాడు. వెనక్కి తిరిగి ఏంటన్నయ్యా అనింది అమాయకంగా. ఏంటి కాలేజ్లో వేషాలేస్తున్నావట అన్నాడు. ఒక గ్యాంగ్ కూడా తయారు చేసావంట? అయ్యో అదేం లేదన్నయ్య అని ఏదో అంటుండగా ఆపు అన్నట్లు చెయ్యి చూపించాడు. ఇంకోసారి కాలేజ్లో ఎక్స్ట్రాలు చేసావనుకో, అబ్బాయిలని ర్యాగింగ్ చేయడం, జూనియర్స్ని పిచ్చి చేష్టలతో బాధ పెట్టడం ఇలాంటివి చేస్తే నీకు చదువుకోవడానికి కాలేజ్, ఉండడానికి ఇల్లు రెండూ ఉండవు. మైండ్ it. ఈసారి గనక క్లాస్ రాకపోతే ఇంట్లో నుండి బయటకు తోసేస్తా అని స్ట్రాంగ్గా చెప్పి అక్కడి నుండి సీరియస్గా వెళ్ళిపోతుంటే అమ్మయ్య అని గుండెల మీద చెయ్యేసుకొని ఊపిరి పీల్చుకుంటున్న అలేఖ్యని వెనక్కి తిరిగి చూశాడు. ఒక్కసారిగా మళ్ళీ ఫ్రీజింగ్ పొజిషన్లోకి వచ్చి గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంది అలేఖ్య. అనవసరమైన విషయాలు మాట్లాడి టైం వేస్ట్ చేశావనుకో చీరేస్తా. చెల్లివి చెల్లిలాగా ఉండు, కాదని ఎక్స్ట్రాలు చేస్తే తెలుసుగా అని గుడ్లు ఉరిమి చూసి అక్క నుండి యాటిట్యూడ్గా వెళ్ళిపోయాడు హర్ష. వెళ్ళిన అన్నయ్యని చూసి అప్పుడు ఊపిరి పీల్చుకుంది అలేఖ్య. కిచెన్లో ఉన్న హైందవి అలేఖ్యని చూసి ముసిముసిగా నవ్వుకుంటోంది. ఏంటి మామ్ నన్ను చూస్తే నవ్వొస్తుందా? అన్నయ్య లేనప్పుడు అలా ఇలా అని తెగ ఫోజు కొడతావు, వాడు ఎదురు రాగానే పిల్లలా మారిపోతావు అని నవ్వుతోంది. తల్లిని చూసి మూతి ముడుచుకొని పో మమ్మీ, తల్లి కొడుకులు కలిసి నాతో ఆడుకుంటున్నారు కదా అని ఫేస్ గంటు పెట్టుకొని వెళ్ళిపోయింది అలేఖ్య. ఇక్కడ రూమ్కి వెళ్ళిన హర్ష టేబుల్ డ్రాలో ఉన్న సిగరెట్ తీసి బాల్కనీలోకి వెళ్ళి పఫ్ మీద పఫ్ ఊదుతూ, ఇదేంటి ఇలా గుర్తొస్తుంది, నా టైం ఇలా కూడా వేస్ట్ చేస్తున్నావా, నాకు వర్క్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేకుండా చేస్తుంది ఇడియట్ అనుకుంటూ గట్టిగా తల విదిల్చి బుర్రంతా పిచ్చిగా అనిపిస్తుంటే డైరెక్ట్గా వెళ్ళి కూల్ షవర్ ఆన్ చేసుకొని నిలబడ్డాడు. అయినా కానీ క్లాస్లో జరిగిన దృశ్యం పదే పదే గుర్తొస్తుంటే అసహనంగా అనిపించింది అతనికి. చాలాసేపు షవర్ చేసి వచ్చాడు హర్ష. నైట్ ట్రాక్ వేసుకొని వితౌట్ షర్ట్లో ల్యాప్టాప్ ఓపెన్ చేసుకొని బెడ్ మీద కూలబడ్డాడు. అంతలో ట్రింగ్ ట్రింగ్ అంటూ ఒకటే పనిగా మోగుతున్న మెసేజ్లకి తలదిప్పి చూసి మొబైల్ ఓపెన్ చేశాడు. అతడి పెదవులపై కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. అంజలి అన్నాడు సర్కాస్టింగ్ నవ్వుతూ.
నీ పేరు అంజలినా? పేరు తగ్గట్లుగానే ఉన్నావు, కానీ నన్ను ఇంకా ఇంకా డిస్టర్బ్ చేస్తూనే ఉన్నావు. నీ మీద కోపాన్ని పెంచుకుంటున్నావు. అయినా నువ్వేంటే సన్యాసుల్లో కలిసావు? ఎంత జీవితం పొందావేంటి? అంత సన్యాసం పుచ్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందో? అయినా నువ్వు సన్యాసిగా ఉండడం నాకు నచ్చలేదు బేబీ. నా కెరీర్లో ఒక అమ్మాయి నీలా డిస్టర్బ్ చేయలేదు. అంతలా డిస్టర్బ్ చేస్తున్నావంటే నీకుంది నా చేతిలో. ఎప్పుడైతే నువ్వు నా కంట్లో పడ్డావా అప్పుడే నువ్వు నా బానిస అయిపోయావు అని కిల్లింగ్ స్మైల్తో కసిగా అనుకున్నాడు హర్ష. అంతలో మోగిన మొబైల్కి కాల్ లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు. ప్లీజ్ రా, నువ్వు చెప్పిన పని చేయడం కాదు, ఇంకోసారి నిన్ను అస్సలు డిస్టర్బ్ చేయను, నన్ను మాత్రం ఇలా పనిష్ చేయకురా అని వేడుకుంటున్నాడు రాహుల్. ఇలా కాల్ చేసి విసిగించావనుకో ఇంకో 5 కిలోమీటర్స్ పెంచుతా. ఓరి నాయనో నీకు దండం రా బాబు అంటూ కాల్ కట్ చేశాడు రాహుల్. స్టూపిడ్ తిట్టుకుంటూ ఎవరికో కాల్ చేశాడు. చెప్పండి సార్ అనగానే ఏదో చెప్పాడు హర్ష. ఓకే సార్, అది వాళ్ళ ధర్మరక్షణ అనే సంస్థ చేతిలో ఉంటుంది. నాకు ఇంకేం చెప్పకు, వితిన్ 24 అవర్స్లో నా హ్యాండ్ ఓవర్లోకి రావాలి అని కాల్ కట్ చేశాడు హర్ష. మీకు ఈ విషయం తెలీదా? మీ అబ్బాయి కాలేజ్కి వచ్చి అని ప్రిన్సిపాల్ జరిగింది చెప్పాడు. ఏంటి మీరు మాట్లాడేది? యా సార్, మీకు ఇంకా సీసీటీవీ ఫొటోస్ పంపిస్తాను, ఒకసారి చెక్ చేయండి అంటూ మెయిల్ చేశాడు. దాన్ని చూసిన హరిశ్చంద్ర కళ్ళు పేలిపోయాయి. హర్ష క్లాస్ వరకు వెళ్ళిన సీసీటీవీ ఫుటేజ్ ఉంది కానీ క్లాస్ రూమ్లో ఏం జరిగిందో తెలీదు. ఎందుకంటే హర్ష క్లాస్లో ఉన్న కెమెరాని ఆఫ్ చేశాడు. కొడుకు అమ్మాయిలా ఊసు ఎత్తితేనే ఇంతెత్తున లేస్తాడు. అలాంటిది ఒక అమ్మాయి కోసం కాలేజ్కి వెళ్ళడం ఏంటి? ఇంత గొడవ చేయడం ఏంటి? అందులో ఒక సన్యాసి, అసలేంటి ఇదంతా అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు హరిశ్చంద్ర. పక్షుల కిలకిల రావాలతో అక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. చిన్న చిన్న ఆవుదూడలు, పచ్చని చెట్లు, జింకలు, నెమళ్ళు చాలా ఆహ్లాదకరంగా ఉంది అక్కడ వాతావరణం. అప్పుడే మెడిటేషన్ చేసి బయటకు వచ్చిన తనకి ఆ వాతావరణం చాలా ఆహ్లాదంగా అనిపించింది. అక్కడే పిల్లర్కి ఆనుకొని ఆవు తన దూడని ఎంత ప్రేమగా ప్రేమిస్తుందో చూస్తుంటే మనసు పరవశించిపోయింది. అంతలో ఆమె భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూసింది. చాలా సంతోషంగా ఉన్నట్లున్నావు శివాని, ఇక్కడ వాతావరణం నాకు చాలా బాగా నచ్చింది. అవును, నాకు కూడా. సరే కానీ మనం రాత్రి భోజనానికి ఆకుకూరలు కోయడానికి తోటకెళ్దాం పదా అనింది. సరే వస్తాను, ముసుగేసుకొస్తాను అంటూ లోపలికెళ్ళి తలపై ముసుగేసుకొని శివానితో బయలుదేరింది అంజు. ఇక వాళ్ళిద్దరితో పాటు ఇంకో నలుగురు కూడా తోడై ఆరుగురు వెళ్ళారు. ఇదేంటి ఈ కలర్లో ఉంది? ఇది కొత్త రకమైన ఆకుకూర, చూడ్డానికి చాలా బాగుంది, కుక్ చేస్తే ఎలా ఉంటుందో అంటూ దాన్ని కట్ చేసి బుట్టలో వేసుకున్నారు. ఇంకా కొన్ని రకాల వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకొని బుట్టలో వేసుకొని దేవుడికి పువ్వులు కట్ చేయడానికి కాస్త లోపలికి వెళ్ళింది అంజలి. ఒక్కొక్కరు ఒక్కో వైపు వెళ్ళారు. అంతలో అంజలి వెనక ఎవరో ఉన్నట్లు స్పర్శ తెలుస్తుంటే వెనక్కి తిరుగుతుండగా ఆమెను తిరగనివ్వకుండా ఆమె నడుంపై చేతులు వేసి ఆమె మెడపై అతని ఫేస్ పెట్టి, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు? నేనే నీ శత్రువుని అన్నాడు. అతని గొంతు అంత ఈజీగా మర్చిపోతుందా? ఒక్కసారిగా గుండె ఆగినంత పనవుతుంటే నువ్వా అన్నది. అవును నేనే. కానీ రెస్పెక్ట్ ఏది పాపా? నీలాంటి వాళ్ళకి రెస్పెక్ట్ కూడా ఇస్తారా? వదులు నన్ను అంటూ అరుస్తుంది. నిన్ను వదిలేయడానికా ఇంత దూరంగా వచ్చింది? అసలేమనుకుంటున్నావు? అసలు ఈ ప్రపంచంలో అమ్మాయిలు లేరా? నా వెంట పడుతున్నావు? నేను అదే ఆలోచిస్తున్నాను. భూమి మీద అమ్మాయిలే లేనట్లు నేనేంటి నీ వెంట పడుతున్నాను? అప్పుడు అనిపించింది ఏంటి తెలుసా? నువ్వు నన్ను కెలికావు. నీలాగా నన్ను ఎవరూ డిస్టర్బ్ చేయలేదు. నువ్వు కలిసినప్పటి నుండి ఎవ్రీ సెకండ్ డిస్టర్బ్ చేస్తూనే ఉన్నావు. నా లైఫ్లో 1 సెకండ్ కూడా వేస్ట్ చేయను. నీ కోసం కొన్ని గంటలు వేస్ట్ చేశాను అన్నాడు హర్ష. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నా వల్ల కొన్ని గంటలు ఎందుకు వేస్ట్ చేశావు? నేనేమైనా వేస్ట్ చేయమని చెప్పానా అంటూ అరుస్తుంటే, నువ్వు చెప్పకపోతేనే ట్రీట్మెంట్ ఇలా ఉంది, అలా చెబితే ఇంకెలా ఉంటుందో. ఆమెను ఇంకాస్త అతని గుండెలకు అదుముకుంటూ అతని స్పర్శ ఆమెకు చిరాకొస్తుంటే, వదులుతావా లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా? ఒక సన్యాసిని హరాస్ చేస్తున్నావని. అచ్చా, పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఎలా ఇస్తావు? అంత దూరం ఎలా వెళ్తావు? నేను తీసుకెళ్ళనా అన్నాడు. ఒక సన్యాసి అయ్యుండి ఇంత కోపం తెచ్చుకుంటున్నావంటే నీలో సన్యాసి లక్షణాలు నాకు అస్సలు కనిపించట్లేదు. కనిపించకపోతే నష్టమేమీ లేదు, వదులు నన్ను అంటూ గింజుకుంటూ ఉంది. అతను ఆమెను వదిలిపెట్టకపోవడంతో చేతిలో ఉన్న బుట్టని కింద పెట్టి బలవంతంగా అతని పట్టు నుండి విడిపించుకొని హర్ష చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చింది అంజు.